దేవుని వాక్యాన్ని చదువుకుందాం. కీర్తన గ్రంథము మొదటి అధ్యాయము, ఇందులో 6 వచనాలు ఉన్నాయి. ఈ అధ్యాయము మూల వాక్యము ఏమిటంటే, భక్తి పరులకు దేవుని ఆశీర్వాదములు. ఎవరైతే దేవుని యందు భయము భక్తి కలిగిన వారు ఉంటారో వారికి దేవుడిచ్చే ఆశీర్వాదాలు ఎలా ఉంటాయో దేవుడు ఈ కీర్తన గ్రంథంలో రాసి మాట్లాడుతూ ఉన్నాడు. వాటిని మనము నేర్చుకుందాం. ఏం చెప్తున్నాడంటే, యెహోవా, రెండవ వచనం, యెహోవా ధర్మశాస్త్రము నందు ఆనందించుచు దివారాత్రము దానిని ధ్యానించువాడు ధన్యుడు. అతడు నీటి కాలువల యోరున నాటబడినదై ఆకు వాడక తన కాలమందు ఫలమిచ్చు చెట్టు వలె నుండును. అతడు చేయనిదంతయు సఫలమగును అని చెప్తున్నాడు. ఈ మూడవ వచనము దేవుడు ఇచ్చే ఆశీర్వాదము నీ జీవితంలో పొందుకోవాలంటే నువ్వేమి చేయాలో ఒక 4 విషయాలు నేర్చుకుందాం. ఈ 4 విషయాలు నువ్వు కలిగి ఉంటే నీ జీవితంలో ఆశీర్వాదాన్ని చూడగలుగుతావు. మొదటి విషయము ఏమి చేయకూడదంటే, మొట్టమొదటి చెప్తున్నాడు, దుష్టుల ఆలోచన చొప్పున నడవకంటున్నాడు. ఫస్ట్ దేవుని నమ్ముకున్న నీవు దుష్టుల ఆలోచన చొప్పున నడవకూడదంటున్నాడు. అంటే దుష్టుడు, ఈ లోకము మనం చూస్తున్నప్పుడు దుష్టులైన మనుషులు మనకు కనబడుతూ ఉంటారు. అంటే అలాంటి ఆలోచన చొప్పున ఫస్ట్ నడవద్దన్నాడు. రెండోది, పాపుల మార్గమున నిలవద్దన్నాడు. పాపం చేసేవారు, చెడు పనులు చేసేవారు, అసహాయ కార్యాలు చేసేవారు, వారి మార్గములలో నిలవద్దన్నాడు. రెండోది. మూడోది, అపహాసకులు కూర్చుండు చోటను కూర్చుండక. అపహాసించేవారు, ఏళన చేసేవారు, వారి మధ్యలో ఏందంటే కూర్చుండద్దు అని చెప్తున్నాడు. అంటే ఈ 3 విషయాలు దేవుడు నిన్ను హెచ్చరిస్తున్నాడు. ఏం చెప్తున్నాడు? మొట్టమొదట నడవక, నిలవక, కూర్చుండక. ఈ 3 నీవు చేయాలి. ఒకవేళ నడిచావనుకో, నడుస్తున్నప్పుడు అలసిపోతావు, నిలుస్తావు, నిలిచినప్పుడు కాసేపు కూర్చుందాం అనుకుంటావు. అందుకే నడవద్దు, నిలవద్దు, కూర్చోవద్దు. ఇలాంటి గుంపుల మధ్య నుంచి నువ్వు వేరుగా ఉండాలి.
అని దేవుని యొక్క వాక్యము సెలవిస్తూ ఉంది. కాబట్టి దావీదు గారు ఈ మాటలు రాసి హెచ్చరిస్తూ ఉన్నాడు. ఇలా నీవు ఉండకుండా ఉంటే, ఇలా చేస్తే నాలుగో చేయమంటున్నాడు. నాలుగోదంటే రెండవ వచనం, యెహోవా ధర్మశాస్త్రం నందు ఆనందించుచున్నాడు. దేవుని యొక్క ఆజ్ఞలు, దేవుని యొక్క వాక్యమందు ఎప్పుడైతే నీవు ఆనందిస్తావో నీ జీవితంలో అద్భుతాన్ని చూడగలుగుతావు. మరి ఈనాడు దేవుని వాక్యమందు మనుషులకు ఆనందం లేదు, సంతోషం లేదు. ఎందుకంటే వాక్యములో ఉన్న జీవాన్ని రుచి చూడట్లేదు, వాక్యంలో ఉన్న శక్తిని ప్రజలు పొందుకుంటలేరు. కాబట్టి ఇక్కడ ఏం చేస్తారంటే దేవుని ధర్మశాస్త్రం నందు ఆనందించలేకపోతున్నారు. ఈనాడు లోకములో ఆనందిస్తున్నారు, లోక ఆశలను బట్టి ఆనందిస్తున్నారు, శరీరం బట్టి ఆనందిస్తున్నారు, మనుషులను బట్టి ఆనందిస్తున్నారు, కుటుంబాన్ని బట్టి ఆనందిస్తున్నావు. ఓకే, మంచిదే. కానీ దేవుని వాక్యమందు ఆనందించేవారు కావాలి, దేవుని వాక్యమందు ఆనందించేవారు కావాలి. ఇది మొదటిది, నీవు ఈ క్రియ అంటే ఈ పని చేస్తే. రెండవది ఏం చెప్తున్నాడంటే దివారాత్రము దానిని ధ్యానించువాడు అంటున్నాడు. ఫస్ట్ దేవుని వాక్యమందు ఆనందించాలి. రెండవది దేవుని వాక్యాన్ని దివారాత్రము అంటే ధ్యానిస్తూ ఉండాలి, మెడిటేషన్ చేస్తుండాలి. అప్పుడు నీవు ధన్యుడవు అని బైబిల్ సెలవిస్తాం. వాక్యమందు ఆనందించకుండా, వాక్యమును ధ్యానించకుండా నీ జీవితము ధన్యకరమైన జీవితము ఉండదు, గుర్తుంచుకోండి. నీకు భౌతికంగా ఎంత ఆస్తిపాస్తులున్నా ఇలాంటి ఆనందము, ఇలాంటి సంతోషం ఎప్పుడూ ఉండదు. ఎప్పుడైతే ఇవి రెండు పనులు చేస్తావో, ధర్మశాస్త్రం ఆనందిస్తావో, దేవుని వాక్యాన్ని చదివి ధ్యానిస్తావో ధన్యుడవు అన్నాడు. ఏంటి ఆ ధన్యుడంటే మనకు 3వ వచనంలో ఆ ధన్యతలు ఏంటియో మనం ధ్యానించుకుందాం. దేవుడు చెప్తున్నాడు, అతడు నీటి కాలువల యోరున నాటబడినదై, అంటే నీరు ఆ కాలువ పొంటి దేవుడు నిన్ను నాటుతాడు. నీరనగా వాక్యము. నీవు యేసు క్రీస్తులో నాటబడ్డప్పుడు కంపల్సరీ ఏం చేస్తావంటే నీవు ఫలించే వ్యక్తిగా ఉంటావు. మొదటిది. రెండోది, ఆకు వాడక తన కాలమందు ఫలమిచ్చు చెట్టు వలె ఉండును. ఇప్పుడు చూడండి, యోహాను సువార్త మనం 15వ అధ్యాయం చూస్తే, తండ్రి వ్యవసాయకుడు, నేను ద్రాక్షవల్లిని, తీగలు మీరన్నారు. నాలో నిలిచి ఉంటేనే మీరు ఫలించదరని దేవుడు వాగ్దానం చేశాడు. కాబట్టి నీవు ఫలించాలంటే, నీవు ఆకు వాడక ఉండాలంటే ఆ వాక్యమనే నీరును ఆనందించాలి. వాక్యమైన నీరును ధ్యానించినప్పుడు ఏమవుతుందంటే నీవు ఖచ్చితంగా నీ ఆకు వాడదు. అంటే ఆకు వాడకుండా ఉన్నప్పుడు ఏం చేస్తావంటే ఆకు వాడని చెట్టును చూడండి, అది ఖచ్చితంగా ఫలమిస్తుంది, 100% ఫలమిస్తుంది. మరి రెండవది, అతడు చేయనిదంతయు సఫలమవును. అంటే 100% నువ్వు ఏ పని చేసినా 100% నీకు ఆశీర్వాదం వస్తుంది. ఎప్పుడు? ఆనందించినప్పుడు, ధ్యానించినప్పుడు, ఇవి రెండు పనులు చేసినప్పుడు 100%గా నీవు ఆశీర్వాదం పొందుకుంటావు. ప్రార్థన. కన్న తండ్రి, మిమ్మల్ని స్తుతిస్తున్నాం, మిమ్మల్ని ఘనపరుస్తున్నాం, మిమ్మల్ని హెచ్చిస్తున్నాం. మీరు ఇచ్చిన హెచ్చరికలను బట్టి వందనాలు. దుష్టుల ఆలోచన చొప్పున నడవద్దన్నావు, పాపుల మార్గం నిలవద్దన్నావు, అపహాసకులు కూర్చున్న చోట కూర్చోవద్దన్నావు, మీ ధర్మశాస్త్రమందు ఆనందించమన్నావు, మీ వాక్యాన్ని దివారాత్రము ధ్యానించమన్నావు. అలా చేస్తే నీవు ధన్యుడు అన్నావు. తండ్రి, నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. నీవు నీటి కాలువల ఓరున నాటబడ చెట్టు వలె ఉంటావన్నావు, నీవు ఫలమించే చెట్టు వలె ఉంటావన్నావు, నీవు చేయనంతయు సఫలమగునట్టు నేను చేస్తానని వాగ్దానం చేశావు. అందుకు మీకు వందనాలు. మా ప్రార్థన విని జవాబు మీరు అనుగరించని నమ్ముచు మహిమ మీరు పొందమని యేసుక్రీస్తు నామంలో పొంది ఉన్నాం తండ్రి, ఆమేన్. దేవుడు మనందరిని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.